అరే ఈ రాష్ట్రానికి ఏం చేశారయ్యా అంటే ఎవడు మాట్లాడు. ముసలి వాళ్ళకి, వికలాంగులకి, వితంతువులకి, ఆర్తులకి ఇచ్చే పెన్షన్లు అదో పెద్ద దేశాన్ని ఉద్ధరించే కార్యక్రమం, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించే కార్యక్రమంగా
అంటే ఈ తొర్రిపల్ల తొండగాడికి భర్తను కోల్పోయిన వితంతువులు, వయసు మీద పడిన వృద్ధులు, అంగవైకల్యం కలిగిన దివ్యాంగులు ఒక వేస్ట్ చెత్తతో సమానం. వీళ్ళలాగా పెంచిన సంవత్సరానికి రెండు వందల యాభై పెంచకుండా వచ్చిన వెంటనే వితంతువులకు వృద్ధులకు వెయ్యి పెంచి నాలుగు వేలు చేసినందుకు, దివ్యాంగులకు ఏకంగా మూడు వేలు పెంచి ఆరు వేలు చేసి వారికి ఆసరా అయినందుకు కడుపు మంట.
chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన చిన్న బిల్డప్ బాబాయ్, ఈయన ముసలి బిల్డప్ బాబాయ్.
ప్రత్యేక హోదా తెస్తానని, పోలవరం పూర్తి చేస్తానని, మూడు రాజధానులు కడతానని, మద్యపాన నిషేధం చేస్తానని, జాబ్ క్యాలెండర్ ఇస్తానని ఒక్కటి కూడా చేయకుండా అరాకొరా పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి పదకొండుతో పారిపోయిన మీరు అస్సలైన బిల్డప్ బాబాయిలు.
ప్రభుత్వం ఉన్నప్పుడు పరదాలు ఉంటే తప్ప ప్రజలకు రాని మీ నాయకుడిని చూసి కూడా ఏడు పదుల వయసులో ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు వింటూ ప్రజా ప్రభుత్వ స్థాపన నెలకొల్పుతున్న ప్రజా బందైన బాబు గారిని వెక్కిరిస్తున్న వెర్రి తొర్రి వెంగలప్ప.